హెగ్డే ఫర్టిలిటీ అమ్మా అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్.
మగవాళ్ళు ఎక్స్ప్రెస్ చేయరు, ఆడవాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తారు. మగవాళ్ళకి ఏదైనా ఛాలెంజ్ వచ్చిందనుకోండి ఆఫీస్లో కానీ ఎక్కడైనా, వాళ్ళు ఫస్ట్ వెంటనే షేర్ చేసుకోరు, వాళ్ళది పర్సనల్ ఫెయిల్యూర్గా ఫీల్ అవుతారు.
అవును.
ఏదో గదిలోకి వెళ్ళిపోయి ఒక ఏదో ఒక సూడోకో చేసుకోవడమో, ఒక గేమ్ చేసుకోవడమో, లేకపోతే ఎవరో ఫ్రెండ్తో మాట్లాడడమో చేసుకుని అరగంట తర్వాత బయటకు వచ్చి అప్పుడు వాళ్ళే చెప్తారు వచ్చి.
ఆ స్పేస్ అండ్ ఇది ఇవ్వాలి,
స్పేస్ కావాలి. కానీ విమెన్కి ప్రాబ్లం ఏదైనా రాగానే ఫస్ట్ వినేవాళ్ళు కావాలి, వాళ్ళకి సొల్యూషన్ వద్దు.
<laughs> అది కరెక్ట్. Men are from Mars.
వాళ్ళకి solution వద్దు, సొల్యూషన్ ఇస్తే కోపం వస్తుంది, అవునా కదా? ఇది ఇమీడియట్గా సొల్యూషన్ కోసం అడగరు వాళ్ళు, జస్ట్ they want some ఒక రిసీవింగ్ ఎండ్ కావాలంతే చాలు. పని మనిషి రాలేదు, ఇక్కడ ఇదేదో అయింది అదేదో అయింది, సో చెప్తూ ఉంటారు ప్రశాంతంగా. ఈ రెండు ఇచ్చేస్తే సరిపోతుంది అంతే.
అంతే.
వీళ్ళు వినకపోతే పక్కింటి ఆంటీకి చెప్తారు, లేదా ఫోన్ చేసి వాళ్ళ అక్కయ్యతో అన్న షేర్ చేసుకుంటారు కాబట్టి, కానీ వాళ్ళ మనసులో అయితే ఉంచుకోరు. ఇది basic difference between men and women. ఇది గ్రహించకుండా నేను ఇంటికి రాగానే మొదలు పెడతామని అతను, నేను ఇంతసేపు వెయిట్ చేస్తున్నా మీరు నన్ను పట్టించుకోకుండా మీ పనిలో మీరు ఉన్నారని ఈవిడ, ఇవే జరుగుతున్నాయండి. నా దగ్గరకు వచ్చిన కౌన్సిలింగ్ గురించే మాట్లాడుతున్నా మీతో, నేను వేరే కొత్త విషయాలు ఏం చెప్పట్లా.
కరెక్ట్ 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 అవునవును.
అలాగే నువ్వు ఎక్కువసేపు నువ్వు మీ అన్నయ్యతో మాట్లాడావు, మీ అమ్మతో మాట్లాడావు.
ఇప్పుడు భార్య ఫోన్లో ఎంతసేపు మాట్లాడాలో భర్త చెప్పచ్చా అండి? చెప్పండి.
ఆహా,
ఫోన్లో నువ్వు టూ మినిట్స్ కంటే ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు, మాట్లాడొద్దు అని కాదు, టూ మినిట్స్లో కట్ చేసి పెట్టేయాలి అని ప్రతి మెజరు, ప్రతి బట్టలు వేసుకునే బట్టలు మొదలుకుని భారత భర్త చెప్తూ ఉంటే దాన్ని ఏమంటారండి?
అవును,
కంట్రోల్ కాకపోతే కంట్రోలే కదా.
కంట్రోల్ అది. అవును, చాలా కష్టం
అలా కష్టం కదా. ఎలా డీల్ చేయాలి మరి? ఏం చెప్పాలి భార్య? ఏం చెప్పాలి?
అది సిచ్యువేషన్.
అన్నీ ఒక ఇన్సిడెంట్ల క్రమం అయ్యాక ఏమండి నేను మీతో మాట్లాడాలి, ఈ మధ్య నేను నోటీస్ చేస్తున్నాను, అలా బెటరా?
అవును, అంతే. కమ్యూనికేషనే, communication is the best thing అండి. కమ్యూనికేట్ చెయ్యట్లేదు చాలామంది, ఇక్కడ పెట్టేసుకుంటున్నారు. ఇక్కడ పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది, అది అలా అలా ఉండి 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 ఒక్కసారి బయటకు వస్తుంది.
అవును.
అలా కాకుండా మామూలుగా కమ్యూనికేషన్, ఇప్పుడు వాళ్ళ బెస్ట్ మూమెంట్స్ తెలుసు, వాళ్ళ మంచి మూడ్ తెలుసు, వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో తెలుసు. సి నేను అందుకనే ఎక్స్ట్రీమ్ కండిషన్స్ ముట్టుకోవట్లేదు. మీరు చెప్పిన ఇదే సిచ్యువేషన్ తెలిసిన వాళ్ళలోనే అతను ఆ అమ్మాయి అసలు ఎవరితో ఫోన్లో మాట్లాడడానికి వీల్లేదు. ముప్పై ఏళ్ళు అయింది పెళ్ళై, పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ పిల్లలు కూడా పుట్టిన తర్వాత కూడా ఐదు నిమిషాలకు మించి ఫోన్లో మాట్లాడకూడదు.
అబ్బో
ఏం చేస్తుంది ఈ ఏజ్కి? ఇంకా తను ఏం చేయగలుగుతుంది?
చాలా అదే అంటే ఇది
ఇది ఇది individuals attitudes Swapna, we cannot generalize this.
అవును
ఇప్పుడు ఒక ఇంట్లో జరిగినది ఇంకో ఇంట్లో కాదు, ఇంకో రకమైన ప్రాబ్లం ఉంటుంది. ప్రాబ్లం is problem, దాని ఫార్మాట్ మారచ్చు, దాని స్ట్రక్చర్ మారచ్చు, కానీ సమస్య ఉంటుంది.
అంతే.
దాన్ని ఏ రకంగా మనం ఎదుర్కోవాలి అనేది నీ విద్వత్తు, నీ సమయము, నీ దేశకాలమాన పరిస్థితులు, చుట్టూ ఉన్న వాతావరణం. అతనికి ఎవరైనా చెప్తే వింటారు అనేవాళ్ళు ఉంటారుగా ప్రతి వాళ్ళకి జీవితంలో, వాళ్ళతో చెప్పించడానికి ట్రై చేయాలి.
అది
కొన్ని ఉంటాయి, ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంటుంది.
సొల్యూషన్ వెతుక్కోవడం అనేది విజ్ఞత, వివేకం, తెలివి.
అంతే. జీవితాన్ని నాశనం చేసుకోలేం కదా.
పర్సనల్గా తీసుకుని బాధపడిపోవడం, లేదు ఏదో కోపం చూపించి ఉక్రోషంగా వెళ్ళిపోవడం కూడా సొల్యూషన్ కాదు.
ఇంకొకటి కూడా చెప్తా ఇక్కడ, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కాదు, పెద్ద ప్రాబ్లమ్సే. ఇప్పుడు భర్త ఉన్నాడు, అతని ఉద్యోగంలో ప్రాబ్లం వచ్చిందమ్మా, జాబ్ పోయింది, లేదు వ్యాపారం చేస్తున్నాడు నష్టం వచ్చింది, అతన్ని నానా మాటలు అని హింస పెట్టి నీకు చేత కాదు నువ్వు ఇంతే అనొచ్చా?
అప్పుడు భార్య ధర్మం ఏంటంటారు?
సపోర్ట్ చేయాలండి, support చేయాలి,
సపోర్ట్ చేయాలి. If she earning మొత్తం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, మోరల్ సపోర్ట్ ఇవ్వాలి. అప్పుడు మనిషి మారలేదు కదా స్వప్న, సిచ్యువేషన్ మారింది. డబ్బుదేముంది, వాళ్ళు ఉంటుంది రేపు ఉండదు, వాళ్ళు ఉండదు రేపు వస్తుంది.
అదే
కానీ మనిషి మనిషి అనే మనసు అనేది అట్లా కాదు కదా. జీవితం ఎంత మనకి ఇచ్చింది భగవంతుడు, ఇంత చిన్న జీవితాన్ని ఇలాంటి ఆవేశకావేశాలు, ఈగోలు, ఫ్రిక్షన్లు వీటితో పాడు చేసుకుంటామా, ఆనందంగా చేసుకోవడానికి ట్రై చేసుకుంటామా?
అది మంచి పాయింట్ యాక్చువల్లీ. It's
నేను ఒక సేయింగ్ నేను ఫాలో అవుతా, అది అందరికీ చెప్తాను కూడా. నేను నేను ఎక్కడో చదివాను ఇది, life is like a song for which God has given the lyric but the tune is ours. ఎంత అద్భుతమైన కొటేషన్.
అంతే.
జీవితాన్ని ఒక పాట అనుకుంటే దానికి సాహిత్యాన్ని భగవంతుడు ఇచ్చేశాడు. నువ్వు ఎక్కడ పుడతావో తెలియదు, ఏ తల్లిదండ్రులకు పుడతావో తెలియదు, రిచ్ ఇంట్లో పుడతావా, బీదింట్లో పుడతావా, ఏ కులం, ఏ మతం, ఏ దేశం, ఆడ మగ కూడా తెలియదు. పుట్టేదాకా మనకి తెలియదు. Everything is set by God. నేను భగవంతుని బాగా నమ్ముతాను, ఫిలాసాఫిక్గా ఉంటాను, నమ్ముతాను. I mean ఆ స్పిరిచువల్ పాత్లో ఉన్నాను నేను. సో అలాంటప్పుడు పుట్టిన తర్వాత మాత్రం మన duty, how best we can make that life beautiful, ఎంత బాగా మనం దాన్ని చేసుకోగలం, రిలేషన్షిప్స్ ఎలా పాటించగలం, దాన్ని మనం ఇచ్చిన సాహిత్యానికి మంచి సంగీతాన్ని మనం సమకూర్చుకోగలగనేది మన చేతిలో ఉంది.
బ్యూటిఫుల్.
ట్రాజిక్ చేసుకుంటామా, హాయిగా ఆనందంగా పాడుకుంటామా అనేది మన చేతిలో ఉంది. సిచ్యువేషన్ మీరు చెప్తున్నారు బాగానే ఉంది, కానీ అవతల వచ్చేవాళ్ళు మనకి అట్లా ఉండాలి కదా అంటే, నీకు శక్తి ఉన్నంత వరకు వాళ్ళని నీతో పాటు ఆనందంగా ఉండేలాగా ఉంచుకో. లేదు అంటే వాళ్ళు ఆ పది పర్సెంట్లోకి వెళ్ళిపోతారు. నేను చెప్పేది తొంభై పర్సెంట్. ఇది మాత్రం ఖచ్చితంగా పాసిబుల్. మేము ఎన్ని చూసాం స్వప్న, ఎన్ని సిచ్యువేషన్స్ చూసాము మేము ఇద్దరము చూసిన సిచ్యువేషన్స్. మీరు మేము చూడంగానే చాలా హ్యాపీ కపుల్, లవ్ బర్డ్స్, చాలా ఆనందంగా ఉన్నారు, ఇద్దరు బాగుంటారు చూడ్డానికి, సెట్గా ఉన్నారు అనుకో. మా వెనకాల ఎన్ని సుడిగుండాలు ఉన్నాయి, ఎంత లైఫ్ చూసాము, ఎన్ని మాటలు విన్నాము.
ఒకళ్ళని తిట్టుకున్నారు ఎప్పుడైనా?
మేమిద్దరం తిట్టుకోలేదు, మా ఇద్దరికి అసలు సమస్య లేదు, అవసరం రాలేదు.
ఎప్పుడు తిట్టుకోవాల్సిన very that's a గ్రేట్ బ్లెస్సింగ్ అండి.
బ్లెస్సింగ్, బ్లెస్సింగ్ అంటే బ్లెస్సింగ్ మామూలుగా కాదు. విసుక్కొని కూడా విసుక్కోలేదు.
ఇంకా నేనన్నా నా ఎప్పుడైనా నా హెల్త్ రీత్యా అంటే హెక్టిక్ అయిపోయి మనకి విమెన్‌కి ఉండే కొన్ని ఇష్యూస్‌లో ఒకప్పుడు, ఇప్పుడు కాదు. అప్పుడైనా నేను నీరసించిన సందర్భాలు ఉన్నాయి కానీ ప్రదీప్ గారు అయితే ఇవాల్టి దాకా విసుక్కొని కూడా విసుక్కోలేదు.
బా ఎంత బంగారు కొండండి అసలు.
ఆ! విసుక్కోలేదు. అంటే అది బ్లెస్సింగే అది. తే- అది మామూలు బ్లెస్సింగ్ అది మీరు చెప్పండి. ఇప్పుడు విసుక్కున్నా ఎప్పుడైనా, ఒకవేళ విసుక్కున్నా, డల్‌గా ఉన్నా, మనము ఎలాగా వాళ్ళని సొలేస్ ఇవ్వగలమని చూడాలి తప్ప, నాకింకా నువ్వు నన్ను షాపింగ్‌కి తీసుకెళ్ళలేదు, నా పుట్టినరోజుకి నువ్వు చీర కొనలేదు, ఏంటి ఏంటండి?
చిన్నపిల్ల ఆటలన్నీ.
ఆ! నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ చిన్న చిన్న వాటి దగ్గరే గొడవలు పడి విడిపోతున్నారండి బాబు పిల్లలు.
ఆ, అక్కడి నుంచి ఎక్స్పెక్టేషన్స్ అంటే మనం మెజర్ చేసుకుంటామండి, మనకేం కొనిపెట్టారు, ఏమి ఇచ్చారు, ఏం చేస్తారు, నా తన్ తన నీ కోసం ఏం మారాడు చెప్పు, లేకపోతే తన నీ కోసం ఏం మారింది చెప్పు అని అడిగే రెచ్చగొట్టే వాళ్ళు చాలామంది ఉంటారు చుట్టూ.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
What changes has he made for you, you tell me. What changes have has she made for you, no she is doing her own thing అని అనేవాళ్ళు ఉంటారు.
హ్మ్. ఉంటారు.
బట్ అల్టిమేట్లీ మనం ఆ బంధాల్లోకి ఎందుకు వచ్చాం అది గుర్తు చేసుకుంటే that core reason అది అది గట్టెక్కిచ్చేస్తుంది.
మేమెన్ని వినుంటాం అలాగా. మీరు అన్నారు చూడండి ఇందాక, ఆయన హీరో, ఆహ్, అందరు హీరోయిన్స్‌తో చేస్తారు, అమ్మాయిలతోని దగ్గరగా ఉంటారు. ఇవన్నీ అంటే ఎంతమంది ఎన్ని రకాలుగా ట్రై చేసి ఉంటారు.
మీకు చెప్పారా? మీకు చెప్పారా?
చాలా వచ్చాయి. నవ్వి గ్రేస్‌ఫుల్‌గా నవ్వి పక్క నుంచి వెళ్ళిపోవడమే తప్ప మన రియాక్షన్ అనేది ఎక్కడా లేదు. రెస్పాండ్ అవ్వడమే నాకు ఉంది. No reaction, only response. అది రెస్పాన్స్ ఎలా ఇస్తాను? నేను గ్రేస్‌ఫుల్‌గా ఇస్తాను. Because I know the facts. నాకు తెలుసు, ఇండస్ట్రీ తెలుసు, ఆయన తెలుసు. ముఖ్యంగా ఇండస్ట్రీ ఎందుకు నాకు? మా ఆయన తెలుసు కదా నాకు, ఇంకొకరు ఎందుకు నాకు అసలు? I know him. And మా పిల్లలిద్దరు, వాళ్ళిద్దరు అసలు వండర్స్. అంటే పిల్లలని చెప్పుకోవడం కాదు, ఇంత కష్టాల్లో వాళ్ళిద్దరు స్ట్రాంగెస్ట్ పిల్లర్స్ మా ఇద్దరికి.
వావ్,
మాకన్నా మెచ్యూర్డ్ ఇద్దరు ఇద్దరు. అది బ్లెస్సింగ్. మమ్మల్ని చూస్తూ పెరిగారు. ఎవరో అడిగారు పేరెంటింగ్ అంటే ఏంటి అని, పిల్లల్ని పెంచటం అంటే. పిల్లల్ని పెద్ద పెంచేదేం లేదండి, మనం ఉండడమే పేరెంటింగ్ అని చెప్పాను. మనం ఉండడమే పెంచటం అంతే.
అదే లీడ్ బై ఎగ్జాంపుల్. మనం ఎలా ఉన్నాం పిల్లలు అలాగే తయారవుతారు.
పిల్లలాగే ఉంటారు అంతే. మనమే హీరో హీరోయిన్లు పిల్లలకి, వేరే కాదు. అట్లా అది ఇవన్నీ ఏంటంటే చెప్పడానికి బాగుంటాయి అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే నేను అనుభవించి నేను జర్నీ చేసి చెప్తున్నా.
ఆచరించి
ముప్పై ఆరేళ్ల మా మ్యారీడ్ లైఫ్లో మేము ఎంతో క్యాన్వాస్, మేము ఎంతో చూసాం కదా, ఎన్నో చూసాం కదా. అన్ని సందర్భాల్లో కూడా ఎలా ఈక్విలిబ్రియం పాటించాలి, కోపం రాకుండా ఉండదు, కోపం వస్తుంది, బాధ వస్తుంది, ఈయనేంటి ఇలాగా నష్టపోయే పని చేస్తున్నారు అనిపిస్తుంది, కన్సర్న్ వస్తుంది. నేను అడుగుతాను, అయ్యో మళ్ళీ ఎలాగా మనం ఇంత మళ్ళీ ఇన్వెస్ట్ చేస్తే కష్టం కదా అని అనే సందర్భాలు.
చెప్తారా?
ఏం పర్వాలేదు, we have that way to come out అనే ఏదో ఆయన చెప్తారు, నేను కన్విన్స్ అవుతాను. This is what happening every time. ఇంకా
ఇప్పుడు అంటే ఈ మొత్తం జర్నీలో ఎంత బంధాలు, మంచి బ్యాలెన్స్ లైఫ్ ఈ ఆశ్రమ స్టేజ్లో మీరు పాటిస్తున్నా మీకు ఇంత స్వ జ్ఞానం ఉంది మీ గురించి, మీకు జీవితం గురించి.
హ్మ్. హ్మ్.
అసలు ఎందుకు పుట్టాను అలా తాత్వికమైన ప్రశ్నలు పుట్టినప్పుడు what you feel is ultimate fulfilment అంటే పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళ పెళ్ళిళ్ళు అవుతాయి, వాళ్ళు సెటిల్ అవుతారు, వాళ్ళ చదువులు అయిపోయాయి, మనం కూడా ఉండడానికి ఒక ఇల్లు ఉంది, ఏదో బ్యాంక్ బ్యాలెన్స్ కొంత వెనకేసుకున్నాం, పెన్షన్ వస్తుందో ఏదో ఒకటి ప్రతి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు ఏం ఏం what should they search as a deeper meaning of life? అందరికీ ప్రేమను పంచడమా? నేనే ఆప్షన్స్ ఇచ్చేస్తాను మీకు.
ఆ!
అందరికీ ఉపయోగపడాలంటారు, అది చచ్చినట్టు ఉపయోగపడాలా ఉదాహరణకి?
హ్మ్.
లేదు అసలు నువ్వు నీ వంతు బాగుంటే చాలు అని అంటారా?
హ్మ్.
లేదు నిజంగానే ఒక ఆధ్యాత్మిక సాధనలోకి వెళ్ళిపోయి అలౌకిక ప్రపంచాల్లో ఏమున్నాయి, ధ్యాన సాధన నాలుగు లక్షల మంత్రాలు చేస్తే ఏమొస్తుంది, ఇది శోధించాలా?
హ్మ్. <laughs>
లేకపోతే ఏమీ లేకుండా ఇలాగే మంచిగా ఉంటూ అందరితో చచ్చిపోవాలా?
హ్యాపీగా, హ్యాపీగా జీవితాన్ని చివరి క్షణం వరకు ఇచ్చిన ఆహ్, ప్రెజెంట్‌ని ఒక గిఫ్ట్ లాగా చేసుకొని, పాస్ట్‌వి ఏమీ క్యారీ చేయకుండా, ఫ్యూచర్ గురించి భయపడకుండా, మీరెంత అందమైన జీవితం గురించి చెప్పారిప్పుడు. ఏ చింత లేకుండా పిల్లలు పెద్దవాళ్ళైపోయి, హ్యాపీగా వాళ్ళ జీవితం వాళ్ళు జీవిస్తూ, బ్యాంక్ బ్యాలెన్స్ ఉండి, ఫుల్‌ఫిల్‌మెంట్ ఉండి, ఎంతమంది ఉన్నారు స్వప్న అలాగా?
అవును,
పిల్లలు వదిలేసి ఆశ్రమాల్లో ఉండేవాళ్ళు, అనారోగ్యంతో ఉంటే చూడలేని వాళ్ళు, ఎంతోమంది ఉన్నారు కదా అలాంటి వాళ్ళు. మనం ఎంత బెటర్ పొజిషన్‌లో ఉన్నాం ఇప్పుడు.
అది యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్.
ఆ! ఆ గ్రాటిట్యూడ్ ఉండాలి కదా మనకి. ఆ గ్రాటిట్యూడ్‌తోని మీరేం చెయ్యక్కర్లా. మీరేం స్పెషల్‌గా వెళ్ళిపోయి చేయాల్సిన అవసరం లేదు. మీకు ఇష్టం వచ్చినట్టుగా హాయిగా రిలాక్స్డ్‌గా ఉండండి. రిలాక్స్ అవ్వండి. కొంత టైంకి మీకేమనిపిస్తుంది, అరే నాకు ఇంత సమయం ఉంది, నెక్స్ట్ వేరే ఆలోచన వస్తుంది. జీవితంలో ఎన్నో ఉంటాయి, ఎన్నో అనుకుని ఉంటాం చిన్నప్పటి నుంచి, అవి గుర్తుకొస్తాయి. అది చేయొచ్చు కదా నేను ఇప్పుడు, why should I stop, who is stopping me?
అవును,
పాట ఉంది, పాటను నేను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళొచ్చుగా, ఇంకేదైనా చేసుకోవచ్చు కదా. నేను నేనేమంటున్నా అంటే idle man's brain is a devil's workshop అని.
ఉమెన్స్ బ్రెయిన్ అయితే మరీను.
అందుకని ఎప్పుడూ ఆక్యుపైడ్గా ఉండాలి. మనకి ఫిజికల్గా శక్తి ఉన్నంతసేపు ఫిజికల్గా ఆక్యుపైడ్ అయి ఉండాలి, మైండ్ కూడా ఆక్యుపై అయిపోయి ఉండాలి ఎప్పుడు. నేనైతే అలాగే ఉంటాను. నాకు కూడా వస్తుంది ఒక్కోసారి, అంటే నాకు కూడా అంటే ఇంత హెక్టిక్స్. నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు స్టార్టప్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి I'm on a very big project. ఆ ప్రాజెక్ట్తోనే ఇంకా అసలు నాకు ఊపిరి సలపకుండా ఉంటుంది.
ఎందుకు స్టార్ట్ చేశారు? ఏ ఏం సాధిద్దామని?
అదే చెప్తున్నాను, అల్టిమేట్ చెప్పారు కదా, this this would be the ultimate project for us. ఇంకా మేము నెక్స్ట్ చేసేదేం లేదు. అంత పిల్లలకి మేమిద్దరం సాఫ్ట్ స్కిల్స్ ట్రైనింగ్లో ఉన్నాం కదా. ఈ జనరేషన్లో మార్పు రావాలి అంటే మీరు ఇప్పుడు మనం ఇందాక నుంచి డిస్కస్ చేస్తున్నామా, సొసైటీలో మార్పు వచ్చింది, సోషల్ మీడియాలో ఎక్కడికి పోయినా ఇదే, మన వీటి ద్వారా వీళ్ళకి ఇది వస్తుంది అది వస్తుంది, మంచి చెడు చెప్పలే చెప్పడానికి లేదని. ఎక్కడ పడాలి ఈ బీజం అంటే స్కూల్ లెవెల్లో పడాలి పిల్లలకి చిన్నప్పుడే. ఎట్లా అంటే తల్లిదండ్రులేమో పిల్లలకి ఫీజులు కట్టడాలు, ఈఎంఐలు కట్టుకోవడాల్లో బిజీ, టీచర్లేమో సిలబస్ కంప్లీట్ చేయడంలో బిజీ, స్కూల్ మేనేజ్మెంట్లు మేనేజ్ చేయడంలో బిజీ. పిల్లలకి మంచి చెడు చెప్పడానికి కష్టంగా ఉంది. అంటే సోషల్, మ్యాథ్స్, సైన్స్ చెప్తున్నారు, వాళ్ళు గ్రేడ్స్ తెచ్చుకుంటున్నారు, రేపు పొద్దున్న హై స్టేజ్కి వస్తున్నారు, సక్సెస్ఫుల్ ఐపీఎస్ ఐఏఎస్లు అవుతున్నారు చాలామంది. కానీ కొంతమంది అక్కడి నుంచి కింద పడుతున్నారు మళ్ళీ.
అదే కదా.
ఇప్పుడు ఈ రోజున మనం ఆదర్శంగా తీసుకున్న ఒక గొప్ప ఆఫీసరో పెద్ద పొజిషన్లో ఉన్న వ్యక్తో నెక్స్ట్ వారం హెడ్లైన్స్లో వస్తుంది, ఒక అవినీతో అరాచకమో ఒక ఇల్లీగలో ఏదో పడి పడ్డాడని. ఎందుకు అవుతుంది ఇది అని ఆలోచిస్తే బేసిక్ ఫౌండేషన్ వాల్యూ బేస్డ్ లేదు వీళ్ళకి, వాల్యూ ఎడ్యుకేషన్ లేదు.
అవును.
అంటే ముక్కును బట్టి మార్కులు తెచ్చుకుని వెళ్ళిపోవడం తప్ప మనకి అసలు బేసిక్ వాల్యూస్ ఉంటాయి చూసారా, ఆ కోర్ వాల్యూస్ తగ్గిపోతున్నాయి.
అవును.
ఇది దృష్టిలో పెట్టుకుని మేము ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి పిల్లల కోసమే స్పెషలీ ఫిల్మ్ ఫిల్మ్స్ చేస్తున్నాము.
Amazing.
We are coming up with a project. అది ఇంకా ఏప్రిల్లో లాంచ్ అయినప్పుడు we will <laughs> announce that. అది పిల్లల కోసం ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారంటే it's a purpose. మనకి నేను చెప్పా కదా, శక్తి ఉన్నంత వరకు మనకి భగవంతుడు ఫిజికల్గా మెంటల్గా శక్తి ఉన్నంత వరకు మన వంతు మనం చేస్తూనే ఉండాలి. మనసుకి ఇష్టమైన పని, ఇష్టం లేని పని చేయమని చెప్పట్ల.
హ్మ్.
మనసుకి ఏది ఇష్టమో అది చేయండి. మీకు ఇలాంటి సేవ ఇష్టం లేదు, మీకు ఎంత అద్భుతమైన గాత్రం ఉంది,
హ్మ్.
మీరెందుకు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళకూడదు, మీరు ఎందుకు కచేరీలు చేయకూడదు, మీరు ఎందుకు పది మందికి నేర్పించకూడదు? అసలు పాట
సపోజ్ ఏం చేయాలని లేదనుకోండి, అది తప్పంటారా?
హ్యాపీగా పడుకోండి తిని, మిమ్మల్ని ఎవరొద్దన్నారు, హ్యాపీగా తిని పడుకోండి.
అంతే. అదే. అదే. అర్థమైంది. అంటే <laughs>
మంచి ఇంకొకటి కూడా చెప్తాను స్వప్న, నేను ఎప్పుడు ఒక ఒక కొటేషన్ ఇంకొకటి కూడా చెప్తూ ఉంటాను, వయసులో పెరగడం కాదు ముఖ్యం, జీవితంలో ఎదగడం ముఖ్యం అని. మనం ఏమి చేయకుండా తిని పడుకున్నా నెక్స్ట్ ఇయర్ నా బర్త్డే వచ్చేస్తుంది.
అవును.
నేను మరి జీవితంలో ఎదగాలి కదా, ఏదో ఒకటి చేస్తూ ఉంటే నాకు ఒక సంతృప్తితో నా బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటాను.
అవును.
ఏటి పక్కన గులకరాయి కూడా వెయ్యి ఏళ్ళు ఉంటుంది, తాబేలు కూడా మూడు వందల ఏళ్ళు నాలుగు వందల ఏళ్ళు ఉంటుంది. దానికి మనకి తేడా ఏంటి?
అంతే కదా!
మనకు ఒక పొటెన్షియల్ ఉంది, మనకు ఒక కెపాసిటీ ఉంది, ఒక భగవంతుడు ఒక విచక్షణ ఇచ్చాడు మనకి. మీదంటూ ఒక బ్రాండ్ వదిలి వెళ్ళాలి కదా రేపొద్దున.
అంతే.
మరి
ఆ బ్రాండ్ వదిలి వెళ్ళడానికి అస్ అన్ని ఎఫర్ట్స్ అన్ని ఆ డైరెక్షన్‌గా పెట్టి.
పెట్టండి పెట్టండి. ఎందుకంటే మీకు you are blessed, you are blessed like మీకు అంత ఫుల్ఫిల్మెంట్ ఉంది. ఏమీ లేని వాళ్ళు నాకు ఇది లేదు, ఇది ఉంటే నేను చేయగలుగుతాను అనుకుంటారు. మనకు ఉంది కదా. రిటైర్ అయిపోయిన ఒక బ్యాంక్ ఎంప్లాయీ పెన్షన్ వస్తుంది, మంచిగా ఒక అకౌంట్లో ఒక అమౌంట్ ఉంటుంది, హెల్త్ ఉంది, అరవై రెండేళ్ళు వచ్చినాయి. ఇంట్లో కూర్చుని నేను ఇదేంటి నాకు బోర్ కొడుతుంది, లేకపోతే ఇది చేస్తాను అది చేస్తాను, బోర్ ఎందుకు కొట్టాలి నీకు? నీకు ఇంకా శక్తి ఉంది, నీకు ఇంకా ఏదో ఒక సేవ చేయొచ్చు కదా, ఏదో ఒక పని చేసుకోవచ్చు కదా.
అవును.
ఎంగేజ్ అయిపోయిన కొద్దీ మనకి మనము ఒకటి యంగ్ యంగ్ అవుతాము, రెండు యంగ్ అయిపోతాం అంతే.
యంగ్ ఏజ్ అయిపోతాం. ఎంగేజ్ అవుతున్న కొద్దీ యంగ్ ఏజ్ అయిపోతాం.
ఇప్పుడు మేము వెళ్ళట్లా స్మార్ట్ జోడీకి,
అసలు మీరిద్దరూ నిజంగా మీరు నెక్స్ట్ నేను అడగబోయే క్వెషన్ మీరు ఇబ్బంది పెట్టొచ్చు మిమ్మల్ని.
ఏం ఇబ్బంది పెట్టదు, అడగండి.
మీరు నిజంగానే విత్ నో మేకప్ మీరు ఇంత తళతళలాడే తెలుపు అన్నట్టు ఎలా ఉన్నారు చెప్పండి?
అబ్బా ఏం లేదు,
అంటే తెలుపు అంటే నలు నలుపు ఉండకూడదని కాదండి.
ఆహా
You are glowing very naturally. ఆహ్, ఏవో మీరు చిట్కాలు అవి పాటించుంటారు.
లేదు అంటే లేదు అని నేను చెప్తాను, అది అబద్ధం కాదు.
రోజు అలోవెరా రాసుకుంటా.
అదే <laughs> సార్ నిల్ నిల్ మెయింటెనెన్స్, అదే సీక్రెట్.
My simplicity is my ornament. నా కంటెంట్మెంట్ సీక్రెట్ అంతే. నేను ఉన్న దాంతో ఆనందంగా ఉన్న దాంతో ఆనందంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి.
ఆ కంటెంట్మెంట్ ఉంటే అసలు కీ అండి మాస్టర్ కీ.
లేదు లేదని బాధపడొద్దు, ఇంకోళ్ళతో కంపేరే చేసుకోవద్దు అసలు. అలా చేసుకుంటే మనం ఒక్క సెకండ్ కూడా ఉండలేము భూమి మీద. మనం అంటూ కంపేర్ చేసుకుంటే మనకన్నా తక్కువ వాళ్ళు, లెస్ ప్రివిలేజ్డ్ వాళ్ళని మనం కంపేర్ చేసుకుని అయ్యో మనం ఎంత బాగున్నామని ఒక గ్రేట్ఫుల్గా ఉన్నామంటే ఇంకా ఉత్సాహం ఉంటుంది.
సచ్ అ బ్యూటిఫుల్, ఎంత పరిపక్వమైన సంపూర్ణమైన స్థానంలో ఉన్నారు సరస్వతి గారు నిజంగా. మీరు I think you're doing great service చాలామందికి.
Thank you.
ఇది ఇన్ఫ్యాక్ట్ ఇది ఎంత లాంగ్ కాన్వర్జేషన్స్ అంటే నాకైతే మీతో కలిసి అది ఎక్కడ కుదురుకుంటుందో తెలియదు. ఒక సిరీస్ చేయాలండి, రోజువారీ సమస్యలు తీసుకొస్తా నేను.
I'm happy happy
ఏమండి ఇలా ఇలా అవుతోంది, ఇలా food విషయంలో గొడవలు, ఇంకేదో విషయంలో ఖర్చుల విషయంలో గొడవలు, ఎలా పరిష్కరించుకోవాలి అని ఒక మాన్యువల్ లేదండి.
అవును అవును, లేదు, మాన్యువల్ ఉండదు కూడా. ఎలా ఉంటుంది
అంటే కనీసం ఒక గైడింగ్ మాన్యువల్ ఉండాలి కదండి. ఇప్పుడు ఇప్పుడు తప్పడు లాంటి ఒక ఎక్స్ట్రీమ్ చూసాము, అది తప్పు రైట్ అని అండలే, కొంతమందికి అది రైట్ అయ్యుండొచ్చు.
అవును, అవును
మరొక చోట బాగా దెబ్బలు తింటున్న భార్యలు చూస్తున్నాం, తాగొచ్చి కొడుతున్న భార్యలు చూస్తున్నాం.
అవును, అవును.
సో ఈ ఫెమినిజము ఈ ఇవల్యూషన్లో ఉన్న టైంలో నార్మల్ మనలాంటి మధ్యతరగతి వ్యక్తులందరూ కూడా అన్వయించుకోవడానికి ఏ విధమైన
మీరే రెండు చెప్పారు, టూ పోల్స్ చెప్పారు. ఒకటి జస్ట్ ఒక తప్పడు, ఇంకొకటి తాగొచ్చి నిరంతరం కొట్టేవాడు. ఇది extreme. That should be addressed in a different way. దీనికి ఏంటంటే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్, ఒక నైంటీ పర్సెంట్లోకి ఇది వస్తుంది, ఆ టెన్ పర్సెంట్లోకి అది వస్తుంది.
రైట్
We can't generalise.
can generalize, I know I know but at least
ఆ situation బట్టి, ఆ వ్యక్తి యాటిట్యూడ్ని బట్టి మనము ఏమన్నా వాళ్ళకి మార్గం చూపించవచ్చు.
I think మీరు అద్భుతంగా మీ ప్రకృతిని మీరు తెలుసుకున్నారు, మీ స్వ సహజ స్వభావాన్ని ప్రకృతిని తెలుసుకున్నారు కాబట్టి you are able to be that best self of yours with with your husband and with your family and for the society.
అవును అవును అవును.
ఆ అవకాశం అందరికీ వస్తే బాగుండు అని అనిపిస్తుంది. అంటే ఎవరికి వారు
పేషెన్స్ అండి, కొంచెం పేషెన్స్ కావాలి. పేషెన్స్ ఉండడం లేదు. నా దగ్గర పేషెన్స్ ఉంది, మీ దగ్గర ఏముంది అంటే నా దగ్గర ఓపిక ఉంది. ట్రెషర్ ఏంటి, ఆ ఓపిక ఉంది.
చాలా ఓపిక ఉంది.
ఓపికను ఓపికను బట్టి ఉంటుంది. అలా అని చెప్పి నేనేదో అన్ని లోపల పెట్టుకుని నేనేదో కుమిలిపోయి అలా ఏం లేను. నేను ఒకప్పుడు ఇన్హిబిషన్స్తోని అలా బిడియంగా అలా ఉన్నాను. కానీ వన్స్ నేను యాంకరింగ్లోకి వచ్చిన తర్వాత చెప్పా కదా మాట కచేరీ ఎక్కువైందని, ట్రైనర్ని అయిన తర్వాత ఇంకా వచ్చింది. ఒక్కొక్కళ్ళని నేను పర్సనల్ కౌన్సిలింగ్స్ చేస్తాను, ఎన్నో చూశాను, ఎంతోమంది. ఎందుకు అలా మాట్లాడుతున్నాను, ఇన్ని విషయాలు నేను ఎలా చెప్తున్నానంటే నేను నా చుట్టూ ఉన్నవే. నేను బుక్స్లోంచి తీసుకొచ్చి కొటేషన్స్ చెప్పను, నేనేమి అవేమి మాట్లాడను. నా అనుభవాలు నా జీవితంలోవి నా చుట్టుపక్కల జరిగేవి మాత్రమే చెప్తాను. అది
బ్యూటిఫుల్ అండి అసలు. I think you are a queen in your own right and leading by example, not for the kids. పిల్లలు ఇంట్లో చూసి నేర్చుకోవడం మాత్రమే కాదు, బయట చూసి నేర్చుకోవడానికి చాలా విషయాలు ఉన్నాయి సరస్వతి గారు. సో మీరు ఒక శక్తి మహిళ, మీరు కూడా శక్తి అనే ఆర్గనైజేషన్ పెట్టారు.
అండ్ చాలా మంది విమెన్ని you're encouraging to be their best selves. ఇంతకీ idle man's brain is devil's workshop, idle woman's brain I feel is tailoring shop. బట్టలు పిచ్చి ఉందా మీకు?
<laughs> ఆ!
అందరికీ ఉంటుంది అది, అది లేకపోతే ఎలా చెప్పండి?
చాలా ఉంది. మామూలుగా లేదు. <laughs> మామూలుగా లేదు.
అది ఉమ్.
చాలా ఇష్టం శారీస్ అంటే.
ఉమ్.
ఎన్ని ఉన్నా నా- అస్సలు వద్దు ఇంకా కొనొద్దు అనుకుంటాను, చాలా గట్టిగా అనుకుంటాను.
ఇంకా కావాలనిపిస్తుంది. ఉమ్.
బట్ వెళ్ళి ఒక్కసారి చూసానంటే టెంప్ట్ అయిపోతాను.
అదే ఆ మాత్రం అవ్వాలండి, అది కూడా లేకపోతే ఎలా చెప్పండి?
దానికి దానికి తగ్గట్టు మా ఈయన ప్రదీప్ గారు కూడా ఎక్కడికి వెళ్ళినా ఓ శారీ తీసుకొస్తారు. అక్కడ చూశాను నీకు బాగుంది అనిపించింది అనేది ఆయన తెచ్చింది కూడా కట్టేసుకుంటాను. నాకు అలాగా శారీ అంటే ఇష్టం అంతే, బేసిక్గా చాలా ఇష్టం, బట్టలు పిచ్చి.
ఉమ్.
ఓ, కొత్తది అసలు ఉండనీయను, కట్టేసేయాలి వెంటనే, దాచుకోవడం ఉండదు.
ఉమ్. అదే అదే మరి మజా లైఫ్లో.
ఉమ్, అవును.
వంటలు కూడా చాలా బాగా చేస్తారని తెలుసు నాకు, ప్రదీప్ గారు చెప్పారు.
వచ్చేసేయండి ఒకసారి. అవును, రండి, వచ్చేసేయండి మొత్తం entire team welcome.
మీ ఇంటికి భోజనానికి వస్తున్నాం రేపు మేము. Such a whole complete woman you are Saraswati గారు.
Yeah, thank you.
మిమ్మల్ని కొంత కొన్ని పార్శ్వాలు, మీ అప్రోచ్, మీ ఆలోచనలు తెలుసుకోవడం మాకు చాలా అదృష్టం ఇవాళ. సో మళ్ళీ అవకాశం ఇస్తే మీతో మరిన్ని పాటలు మాటలు కొనసాగించాలని మా కోరిక.
Sure sure sure.
లాస్ట్లో కలిసి ఇద్దరు పాట పాడదాం, ఏదైనా పాట ప్లీజ్ ప్లీజ్ ఏదైనా ఒకటి మీ ఇష్టం.
అమ్మో మీతోనా? నేనా? పాడొచ్చు. కానీ మీరు ఒక ఒక పాయింట్ మర్చిపోయారు. ఇప్పుడు ప్రపంచ ఇప్పుడు చుట్టుపక్కల అందరూ చాలా ఆశ్చర్యంగా చూస్తున్నారు మమ్మల్ని.
ఏంటి?
ఇస్మార్ట్ జోడీలో ఎందుకు పార్టిసిపేట్ చేస్తున్నారు మీరు ఈ చి- చిన్న ఏజ్ వాళ్ళతోననేసి అడుగుతున్నారు.
మీరు చిన్న ఏజ్ కాబట్టి నేను అనుకున్నాను, అందుకే అడగలేదు.
అదొకటి చాలా అదే <laughs> అందరు అయ్యో బాబోయ్ అసలు ఎక్కడికి వెళ్ళినా ఎంతమందో ఇలాగా కనుబొమ్మలు ఎత్తి మీరు చేస్తున్నారు అన్న తర్వాత కొన్ని ఎపిసోడ్స్ టెలికాస్ట్ తర్వాత ఇప్పుడు అందరూ మమ్మల్ని మీకోసమే చూస్తున్నాం అని చెప్తున్నారు చాలామంది.
అవును, అది చాలా పెద్ద వరం అండి actually.
ఆ?
That to see happy couple is a gift these days. కాబట్టి అలా హ్యాపీ.
అన్- మీరు చెప్పే మంచి మాటలు కావాలి అన్నారు ఆయన, అందుకని ఓకే వస్తాను. నేను అసలు రానంటే రానని చెప్పాను, అస్సలు ఒప్పుకోలేదు. But they could convince. Pradeep గారికి ఇష్టం బాగా, ఆయనకి.